హలో హలో కట్ చేసింది తాను ఎప్పుడు అంతేగా ఎంతైందన్నా వంద రూపాయలు అమ్మ లేదు లేదు దాని కలర్ మార్చండి నేను చెప్పేది విని మా అంతా వర్కౌట్ అవుతుంది రే నేను ఈ స్టైల్లో కావాలని చెప్తున్నాను రా నేను చెప్పేది మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు అది కాదురా ఒక్కసారి ట్రై చేస్తూ అఖిల్ తమ్ముడా సందీప్ ఉన్నాడా బాడీ ఇక్కడేగా ఉండాలి రే కపాయిటారా లోపల ఉన్నట్టున్నాడు ఉన్నాడు పదండి ఇప్పుడే వస్తాను రా సరే రా ఆ కా బాగున్నావా రే సందీప్ ఎక్కడరా అదిగో అక్కడ ఉంటాడు చూడు ఓ రే కప్పైటరా ఆ రే నిన్ను కలవడానికి ఎవరు వచ్చారా ఎవరు నాకేం తెలుసురా అన్నా రెండు క్లాస్ జ్యూస్ ఆ టీచరా అయ్యో మీరెప్పుడు వచ్చారు ఏ రా అయ్యో కాదు నేను మిమ్మల్ని యాక్సెప్ట్ కాదు ఎక్స్పెక్ట్ చేయలేదు నా క్లాస్మేట్ సేఫీ వాళ్ళు ఇక్కడే పక్కనే ఉంది గృహప్రవేశం మీలు కూడా ఇక్కడే పక్కనే ఉందని తెలిసింది వచ్చి సర్ప్రైజ్ ఇద్దామనుché సో హ్యాపీ టీచర్ జ్యూస్ తాగండి వద్దు వద్దా రే రోషన్ ఇది అందరికి ఇచ్చేయి ఇచ్చే ఆ ఓకేరా ఎక్కడ ఎవరి గురించి వెతుకుతున్నారు నీ ఫ్రెండ్స్ ఎక్కడ వాళ్ళ గురించి అస్సలు మాట్లాడుద్దు ఒక్కడు రాలేదు మా అన్నని కలుస్తారా ఆ రండి అక్కడే అక్కడ అవును ఎంతసేపు దేని వెనకాల తిరిగి వచ్చావురా ఆ మోటార్ రిపేర్ చేయడానికి మనుషులు వచ్చారు టీచర్ ఒక్క నిమిషం లేట్ అవ్వడం లేదు కదా మీరు లోపలికి వెళ్ళి మా అన్నని కలవండి నేను ఇప్పుడే వస్తాను లోపలికి వెళ్ళండి సందీప్ నేను

వద్దు అక్కడ ఉంది జ్యూస్ ఇదిగోస్ నేను చూసుకుంటాను అవునవును అది నిజమే నికేష్ ఒక్క నిమిషం మీతో కొంచెం మాట్లాడాలి మనం వెళ్ళి మాట్లాడుకుందామా అదిగో అక్కడే రండి రండి హీట్ వైపు ఎవరు ఎక్కడి నుండి వచ్చావు నేను సందీప్ టీచర్ని ఏ స్కూల్ టీచర్ చెవరా

ఏమైంది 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 చెప్ప ధనియా నేను బయలుదేరుతున్నాను త్వరగా వచ్చేస్తాను నువ్వు అసలు ఎక్కడున్నావు నేను ఇంటికి వచ్చాక చెప్తాలి ఎలాగక్కడ నువ్వు వస్తావు ముందు బస్సు దొరుకుతుందా అవన్నీ చూసుకుంటా నువ్వు ఫోన్ పెట్టి సారీ టీచర్ మీరు ఆ రేణు పంపించిన మనిషేమో అనుకున్నాను రేణు అసలు ప్రాబ్లం విషయం ఏంటంటే సందీప్ వాళ్ళ అన్నయ్య రేణు ప్రేమించుకున్నారు కానీ తనంత మంచి కుటుంబానికి చెందింది కాదు తను ఒక లో కాస్ట్ అమ్మాయి ఆ జాతిలో ఉన్న వాళ్ళందరూ అంతే మీరేమంటారు ఒక మంచి కుటుంబంలో నుంచి సంబంధం వచ్చినప్పుడు తను సరే అన్నాడు రేణును కూడా వద్దని చెప్పేశాడు నేను చెప్తే నమ్మరు కాని ఆ రేణు ఒక మాయల మారిది తను అనుకున్నది అది సాధించకపోతే ఊరుకోదు వీడు కూడా ఏం తక్కువ కాదు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఫేస్బుక్ లో మెసేజెస్ పంపిస్తూ ఉంటాడు మేము మా కుటుంబంలో వాళ్ళనే ఫంక్షన్ కి పిలిచాం మీరు కొత్తగా కనిపించడం వల్ల మీరెవరో మాకు తెలియదు కదా ఈ సందీప్ మాకు ఈ విషయమే చెప్పలేదు అందుకే మీరు రేణు పంపించిన మనిషి ఏమో అని అపార్థం చేస్తారు మేము మిమ్మల్ని అలా ఊహించుకోవటంలా తప్పులేదు కదా టీచర్ టీచర్ ఇంకా మీరు బయలుదేరలేదా లేదు మీ అన్నయ్య ఎలా ఉన్నారు అన్నయ్యకి ప్రాబ్లం ఏం లేదు టీచర్ ఈ లెఫ్ట్ చెవు దగ్గర కొంచెం కాలిపోయింది అంతే యాసిడ్ కదా జస్ట్ మిస్ అన్నయ్యని వాళ్ళ డిశ్చార్జ్ చేస్తారు అమ్మాయిని అరెస్ట్ చేసేసారు ఏ పనికి మంది అలా చేసిందిరా ఈ ఉంది కదా తన కజినే చేసింది దానికి అఖిల్ లాంటి వాళ్ళు దొరకలేదని ఇలా చేసి ఉంటుంది అయ్యో టీచర్ బాగా లేట్ అయిపోయింది నేను డ్రాప్ చేస్తాను రండి అయ్యో నీకెందుకు శ్రమ నేను వెళ్ళిపోతాను ఇందులో ఏముంది నేను ఎలాగో మందుల కోసం వెళ్తాను కదా నేను డ్రాప్ చేస్తాను టీచర్ రేపు మ్యారేజ్ కి వస్తారు కదా అయ్యో రాగలనో లేదో తెలియదు అలాగా మీరే ఆ పాత్రం చేసుకోకండి లేదు ఎవరో ఏంటో తెలియక చేశారు లేదు లేండి టీచర్ ని పంపించేస్తారా ఈ కాలంలో అమ్మాయిలు ఎలా రివోల్డ్ చేస్తారో తెలియదు కదా సందీప్ అవును నిజమే టీచర్ యాసిడు పెట్రోల్ బాంబు గన్ను గూండాలు పగ తీర్చుకోవడానికి ఇలా చాలా మార్గాలు ఉన్నాయి టీచర్ ఒక నిమిషం నా రే దారిలో ఏటీఎం ఉంటే డబ్బు తీసుకురా ఇక్కడ ఇవ్వాలి ఎంత తీసుకురావాలి పది వేలు తీసుకురా సరే అన్నా ఆ రోజు చాలా ఫొటోస్ తీసుకున్నారు కదా ఇదంతా నీ ఫేస్బుక్ నుంచే సేవ్ చేసుకున్నాను ఓ అవి మెమరబుల్ డేస్ కదా టీచర్ క్లిక్ చేయకపోతే మిస్ అయిపోతాయి ఆ రోజు అందరం మంచి మూడ్ లో ఉన్నాం ఆ రోజు నిజంగా సూపర్ వైబ్ టీచర్ ఎలాగో మీకు తెలుసు కదా స్పోర్ట్స్ మీట్ లో మేము కప్పు గెలవడం అది మూడోసారి ఆ మీరేలా గెలవకుండా ఉంటారు నీతో సహా మీ టీం లో అందరికీ పంతొమ్మిది ఏళ్ళు కదా అదంతా మేనేజ్మెంట్ చేసిన ట్రిక్ కదా టీచర్ మమ్మల్ని వాళ్ళు క్లాస్ రూమ్ లో ఓడిస్తారు మేము వాళ్ళని గ్రౌండ్ కెళ్ళి గెలిపిస్తున్నాం మాకు కంఫర్టు వాళ్ళకి మా స్కూల్లో అలాంటివి అందుకే కదా ఓడిపోయారు అవును నీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడా ఇంకా ఫ్రెండ్స్ టీచర్ ఎలాగో స్కూల్ అయిపోయింది అందరూ వాళ్ళ మార్గాల్లో వెళ్ళిపోయారు ఇక వాళ్ళని ఎప్పుడు కలుస్తానో ఏంటో దారిలోనే ఉన్నాను గీతో షాపింగ్ చేయాలంటే తనతో వచ్చాను అందుకే లేట్ అయింది సరే ఓకే ఓకే గుడ్ నైట్ సందీప్ ఒక్క నిమిషం ఉంటావా బస్సు ఉందో లేదో చూసేసి వస్తాను సరే టీచర్